హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక పావు కిలో కాకరకాయలు తీసి బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని పీల్ తీసుకుంటున్నానండి. కాకరకాయలన్నీ పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి మనం. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. నేను కాకరకాయలన్నీ తొక్కు తీసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ చూడొచ్చండి, నేను అన్ని కాకరకాయలు కట్ చేసుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ మందంతో కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక కాకరకాయని 4 ముక్కలుగా చేసుకున్నానండి నేను. కాకరకాయలన్నీ ఈ సైజులో కట్ చేసుకున్నాక మనం లోపల సీడ్స్ తీసేసుకోవాలండి. ఇక్కడ చూడొచ్చు, నేను నైఫ్తో తీస్తున్నానండి. ఫోర్క్ అయినా స్పూన్ అయినా యూజ్ చేయొచ్చు సీడ్స్ తీయటానికి. ఇలా సీడ్స్ తీసుకోవాలండి అన్ని ముక్కల్ని. మనం ఉల్లికారం స్టఫ్ చేసుకోవడానికి సీడ్స్ తీసేస్తామండి అందులో. అవి అన్ని కాకరకాయ ముక్కలు అన్నీ సీడ్స్ తీసుకోవాలండి. కొంచెం టైం టేకింగ్ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేయటం వల్ల. సీడ్స్ అన్నీ తీసేసి పెట్టుకోవాలండి పక్కన. సీడ్స్ అన్నీ తీసేసుకున్నానండి నేను కాకరకాయ ముక్కలు అవి. నెక్స్ట్ అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి ఉప్పు పసుపు యాడ్ చేస్తున్నానండి నేను, కాకరకాయలో ఉన్న చేదు పోవడం కోసం. ఇలా ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుతా అండి. కాకరకాయలో ఉన్న చేదంతా బయటకు వస్తుంది. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కాకరకాయ ముక్కల్ని కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను ఉల్లికారం చేయడం కోసం ఒక 5 ఉల్లిపాయలని బాగా కడిగి తొక్కు తీసి పెట్టి ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. నేను ఒక పావు కిలో దాకా తీసుకున్నానండి ఉల్లిపాయలు కూడా. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నానండి, మా వాళ్ళకి గ్రేవీగా ఉంటే ఇష్టమని. పావు కిలో ఉల్లిపాయలు యాడ్ చేశాను నేను. ఇందులో ఒక రుచికి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి కచ్చా పచ్చాగా. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కాకరకాయల్లో వాటర్ అంతా పిండేయాలండి. ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా మనం పక్కన, వాటిని బాగా వాటర్ అంతా పిండేసుకోవాలి. నేను కాకరకాయలు వేయించుకోవడానికి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి కాకరకాయలన్నీ. మామూలుగా షాలో ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో మనం వాటర్ పిండేసి పెట్టుకున్న కాకరకాయలు వేసి క్రిస్పీగా ఇందాక ఫ్రై చేసుకోవాలండి. ఒక 1 మినిట్ మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నానండి నేను. అన్ని వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలండి కాకరకాయని. కాకరకాయలో పచ్చివాసన పోయి క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి కాకరకాయని. కాకరకాయ వేగిపోయిందండి. నేను ఒక పక్కన ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నానండి.
ఇప్పుడు మనం కాకరకాయలు ఉల్లికారం ఎలా స్టఫ్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక స్పూన్ తీసుకొని ఇలా కాకరకాయ నిలబెట్టి స్టఫ్ చేసుకుంటున్నానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలా అయితే. ఇలా మనం కాకరకాయలన్నింటినీ స్టఫ్ చేసుకోవాలండి. నేను వేడిగా ఉన్నాయని స్పూన్తో పెట్టుకున్నానండి. టైం ఉంటే చల్లార్చుకొని చేతితో కూడా పెట్టుకోవచ్చండి. కాకరకాయలన్నీ స్టఫ్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేను తాలింపుకి ఇందాక మనం కాకరకాయ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే తాలింపు గింజలు యాడ్ చేశానండి. 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేశానండి. కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. మనం కాకరకాయ స్టఫ్ చేసుకోగా మిగిలిన ఆనియన్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం ఉల్లికారం అంతా వేసి బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఉల్లికారం అంతా కలుపుకున్నాక మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయని కూడా యాడ్ చేద్దామండి. ఇందులో కాకరకాయలో స్టఫ్ చేయకపోయినా పర్లేదండి, అలా వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కాకరకాయకి ఉల్లికారం టేస్ట్ బాగా పడుతుంది అనమాట స్టఫ్ చేసి ఉడికించుకోవడం వల్ల. అంతా యాడ్ చేసినాక ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. రెండు వైపులా ఉల్లికారం అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కాకరకాయ ఉల్లికారం రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.